Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Please share and like my channel.
Click చేయండి. దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం లాగిన్లోకి వెళ్తాము. ఇక్కడ మీకు మీరు ఎప్పుడైనా ఇది మొబైల్ మోడ్లో ఉంది కాబట్టి ఇక్కడ డెస్క్టాప్ అనేది ఇలా సైట్, డెస్క్టాప్ సైట్ అనేది ఎంచుకోండి. మీరు దాదాపుగా ఏంటంటే మొబైల్ మోడ్లో ఇలా చూపిస్తుంది. ఓకే, మీరు ఈ మూడు చుక్కల మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ దాన్ని మనం మార్చుకోవచ్చు. ఇక్కడ మూడు చుక్కల మీద క్లిక్ చేసి దాన్ని డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి గో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల యొక్క UDISE కోడ్ అండి. పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదైతే అంతకుముందు పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ఒకవేళ పాస్వర్డ్ తెలియని పక్షంలో ఇక్కడ మీకు ఫర్గాట్ ఆప్షన్ అనేది ఉంది. ఫర్గాట్ మీద క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ యూజర్ ఐడి వచ్చేసి UDISE కోడ్, మొబైల్ నెంబర్ మీరు ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉందో ఆ నెంబర్ ఇచ్చి మీరు సబ్మిట్ చేస్తున్నప్పుడు మీకు పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. అయితే ముందుగా నేను ఒక లాగిన్లోకి ఎంటర్ అవుతున్నాను. లాగిన్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి చూపిస్తుంది. మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ క్లోజ్ మీద
లాగిన్ అయిన తర్వాత మనకి డాష్ బోర్డ్ ఇలా చూపిస్తుంది. అయితే మీరు ఒకటి గమనించాలి, డెస్క్టాప్ మోడ్లో తీసేసినప్పుడు మనకి ఈ సైడ్ ప్యానల్లో ఇవనేది చూపించవు, సైడ్ ప్యానల్ అనేది చూపించవు దాదాపు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ ఈ లైన్స్ మీద క్లిక్ చేయాలి, లైన్స్ మీద క్లిక్ చేయాలి. లేకుంటే ఈ మూడు చుక్కల మీద క్లిక్ చేసి డెస్క్టాప్ సైట్ పెట్టుకోండి, మీకు సైడ్ ఆప్షన్స్ అన్నీ కనపడతాయి. ఈ ఆప్షన్స్ వద్దనుకున్నప్పుడు ఇట్లా ఇంటూ మార్క్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ కావాలనుకున్నప్పుడు ఇలా చూడండి, ఈ సైడ్ ప్యానల్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఆప్షన్స్ ద్వారానే మనము UDISE ప్లస్లో రకరకాల అడ్మిషన్లు ఎంట్రీ కానీ లేదా డ్రాప్ బాక్స్లో పెట్టడం కానీ ఇంపోర్ట్ చేసుకోవటం కానీ అవన్నీ ఈ ఆప్షన్స్ ద్వారా మనం చేయొచ్చు. అయితే ఇప్పుడు ఈరోజు నేను ఒక విద్యార్థి వేరే మన స్టేట్లోనే ఉన్నారు. ఆ విద్యార్థి యొక్క క్లాస్లో ఆ పేరు అనేది చూపించడం జరగలేదు. అందుకని వేరే పాఠశాల నుంచి నేను ఎలా ఇంపోర్ట్ చేసుకుంటున్నానో, ఈ పాఠశాలలో అతను ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయి ఉన్నాడు కాబట్టి ఇక్కడ చూపించటం లేదు కాబట్టి నేను ఇంపోర్ట్ చేసుకోవాలి. మొదటగా మనం ఇంపోర్ట్ చేసుకోవాలంటే IMPORT MODULE మీద క్లిక్ చేసినప్పుడు దీన్ని జూమ్ చేయండి. ఇక్కడ మనకి మూడు ఆప్షన్లు చూపిస్తాయి. ఈ మూడు ఆప్షన్లో ఆ విద్యార్థి అనేది విత్ ఇన్ స్టేట్ విద్యార్థి అయితే మనం స్టేట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు గమనించినట్లయితే మనకి ఒక విద్యార్థిని ఇంపోర్ట్ చేసుకోవాలంటే మనకి పెన్ నెంబర్ అనేది కావాలి.
ఇక్కడ పెన్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. అయితే మనకి పెన్ నెంబర్ తెలియనప్పుడు మనం సెర్చ్ పెన్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. చాలామంది సెర్చ్ పెన్ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అని అంటున్నారు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా పెన్ను ఎలా కనుక్కోవాలి, నేషనల్ కోడ్ ఎలా తెలుసుకోవాలి, అన్ని వివరాలు అక్కడ పెట్టడం జరిగింది. ఇంకొకసారి ఇక్కడ ఇప్పుడు ఈ సెర్చ్ బై పెన్ అని ఉంది. ఇక్కడ get PEN and date of birth అని అడిగింది. ఇక్కడ పెన్ను డేట్ ఆఫ్ బర్త్ మనం ఎలా తెలుసుకోగలమంటే గెట్ పెన్ ఆప్షన్ మీద క్లిక్ చేసి దీన్ని జూమ్ ఇన్ చేయాలి, జూమ్ అవుట్ చేయాలి. అంటే చిన్నది చేసినప్పుడు మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ మనం ఆ విద్యార్థి యొక్క Aadhaar number, year of birth అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు ఆ విద్యార్థి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ ఎంటర్ చేసి ఇయర్ ఆఫ్ బర్త్ వరకు చాలు. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆ విద్యార్థి యొక్క ఆ విద్యార్థి ఆ స్టేట్ లాగిన్లో ఉంటే ఇక్కడ ఇక్కడ మీకు పెన్ నెంబరు, విద్యార్థి యొక్క పూర్తి డేట్ ఆఫ్ బర్త్ అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ pen number, date of birth ద్వారా మనం ఆ విద్యార్థిని ఏ స్కూల్లో ఉన్నాడో అక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ pen number, date of birth note చేసుకోండి. ఒక్కొక్కసారి మీకు వాళ్ళు అక్కడ ఆ లాగిన్లో డేట్ ఆఫ్ బర్త్ తోటి సెర్చ్ చేసినప్పుడు రాకపోవచ్చు. అలాంటప్పుడు మనం ఒక ఇక్కడ నేను ఎంటర్ చేయగానే వచ్చింది. ఒకవేళ రాని పక్షంలో మీరు ఒక్కోసారి ఏం చేయాలంటే ట్రైల్ ట్రయల్ అండ్ ఎర్రర్లో రెండు వేల పదిహేను చెక్ చేసి చూడాలి. అట్లానే పదహారు కూడా చెక్ చేసి చూడండి. ముందో వెనకో డేట్ ఆఫ్ బర్త్లు చెక్ చేసుకొని చూడండి. ఇప్పుడు మనం ఈ పెన్ అనేది నేను ఐడెంటిఫై చేశాను, క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టూడెంట్ పెన్ నెంబరు ఎంటర్ చేస్తాను, student date of birth enter చేస్తాను. మీరు గమనించండి. ఇక్కడ మనం pen number, date of birth enter చేసిన తర్వాత ఇక్కడ గో ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. గో ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఆ విద్యార్థి ఎక్కడ ఉన్నాడు అనేది ఈ విధంగా చూపిస్తుంది. అయితే మీరు ఒకటి ఇక్కడ ఇండికేషన్స్ అనేది ఇచ్చున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ రెడ్ కలర్లో ఉంటే ఆ పేరు అక్కడ చూపించటం రెడ్ కలర్లో ఉంటే not eligible to import, అదే గ్రీన్లో ఉంటే ఎలిజిబుల్ టు ఇంపోర్ట్. ఎక్కడ గ్రీను ఎక్కడ రెడ్ అనేది మీరు గమనించినట్లయితే ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఉంది progress done by school studied in currently in drop box Not imported by any school అంది. ఇట్లా గ్రీన్లో ఇక్కడ ఇది చూపించే స్టూడెంట్ స్టేటస్ అనేది గ్రీన్ కలర్లో ఉంటే మనం ఎవరైనా ఏ పాఠశాల వారైనా ఆ విద్యార్థిని యాడ్ చేసుకోదు. ఇది ఇక్కడ నేను చెప్తుంది, ఇది గ్రీన్ కలర్లో ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా డ్రాప్ బాక్స్లో పెట్టున్నారు. ఆ పాత గతంలో చదివిన పాఠశాల వారు డ్రాప్ బాక్స్లో పెట్టున్నారు. ఆ విద్యార్థి యొక్క డీటెయిల్స్ అన్నీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు గమనించున్నట్లయితే ఇక్కడ గతంలో నాలుగో తరగతి ఏ స్కూల్లో చదివింది ఎక్కడనేది మొత్తం చూపిస్తుంది. ఇక్కడ మీరు ఇంపోర్ట్ చేసుకోవటానికి ఏ క్లాస్కి ఇంపోర్ట్ చేసుకోవాలంటుంది. ఇప్పుడు ఐదో తరగతి కాబట్టి ఏ సెక్షన్లో ఇది ఏ సెక్షన్లో ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇక్కడ నెక్స్ట్ డేట్ ఆఫ్ అడ్మిషన్ అనేది ఉంది. వారు ఇరవై మూడు ఇట్లా ఆరో నెల రెండు వేల ఇరవై మూడు అది ఉంది. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఇలా ఇంపోర్ట్ క్లిక్ చేసినప్పుడు మీరు అడుగుతుంది are you sure want to import student అని పేరు వస్తుంది. కన్ఫామ్ అన్నప్పుడు వారు some mandatory fields values incorrect అంటుంది. అక్కడ మీరు గమనించినట్లయితే admission date cannot be before school session start అని వస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు అడ్మిషన్ అడ్మిషన్ అయిన డేట్ అనేది మీరు జస్ట్ మార్చేయండి, ఆ నెల మార్చండి చాలు. ఎందుకంటే మనకి జీరో వన్ అక్కడి నుంచి zero one zero seven twenty twenty three నుంచి మన అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినట్టుగా మనకు చూపిస్తుంది. కాబట్టి దాన్ని మార్చేసి మళ్ళీ కన్ఫామ్ చేయండి. ఇప్పుడు చూడండి, స్టూడెంట్ సక్సెస్ఫుల్ ఇంపోర్టెడ్ అని వస్తుంది. ఓకే, ఇంపోర్ట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఈ ఇంపోర్ట్ అయిన విద్యార్థి పేరు మనకు తెలుసు కాబట్టి ఇక్కడ ఆ విద్యార్థి మన పాఠశాల ఇంపోర్ట్ అయింది లేనిది మనకి ఎక్కడ చూపిస్తుంది అంటే స్కూల్ డాష్ బోర్డులోకి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఇక్కడ మనకి కౌంట్లో ఇక్కడ మనకి చూపించదు, కానీ ఇక్కడ వ్యూ మేనేజ్లోకి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు నాట్ స్టార్టెడ్లో ఆ విద్యార్థి పేరు ఎవరినైతే మనం ఇంపోర్ట్ చేసామో ఆ విద్యార్థి పేరు అనేది మనకి చూపించటం జరుగుతుంది. ఇక్కడ నేను ఇప్పుడు ఇంపోర్ట్ చేసిన విద్యార్థి ఈ పేరు గల ఇది ఇక్కడ నాట్ స్టార్టెడ్లో ఉంది. ఇంకా మనం జీపీ, ఈపీ, ఎఫ్ఈలు ఇవి చేయవచ్చు. ఓకే, ఈ విధంగా ఒక విద్యార్థిని విత్ ఇన్ స్టేట్లో ఉన్న విద్యార్థిని మనం ఇలా ఇంపోర్ట్ చేసుకుంటాం. అలాగే అవుట్ సైడ్ స్టేట్లో ఉన్న విద్యార్థిని మనం ఎలా ఇంపోర్ట్ చేసుకుంటారో నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మరలా మనం ఇక్కడ మళ్ళీ ఇంపోర్ట్ మాడ్యూల్లోకి వెళ్ళాలి. ఇందాక ఇన్ ఇంపోర్ట్ విత్ ఇన్ state చెప్పాను, ఇప్పుడు ఇంపోర్ట్ అవుట్ సైడ్ స్టేట్ చెప్తున్నాను. ఇక్కడ గో అనే ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పెన్ నెంబర్ ఎలా తెలుసుకోవాలో తెలుసుకున్నాము. సరే, ఇప్పుడు ఆ పెన్ నెంబర్ అనేది నేను ఎంటర్ చేస్తాను. ఇక్కడ స్టేట్ అడుగుతుంది. ఇక్కడ తెలంగాణ సంబంధించిన విద్యార్థి కాబట్టి నేను తెలంగాణ సెలెక్ట్ చేస్తున్నాను.
ఏ స్టేట్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నామో ఆ స్టేటు అక్కడ ఆ పెన్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. నేను ఎంటర్ చే ఎంటర్ చేసిన తర్వాత గో మీద క్లిక్ చేస్తున్నాను. అయితే ఇక్కడ కూడా స్టేటస్ వచ్చేసి డ్రాప్ బాక్స్లోనే ఉంది. అక్కడ ఏ స్కూల్లో ఉన్నారు ఏంటనేది అన్ని వివరాలు అనేది ఇక్కడ చూపించడం జరిగింది. కాబట్టి మనం వీళ్ళని డైరెక్ట్గా ఇక్కడ ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఏ క్లాస్కి ఇంపోర్ట్ చేస్తుందంటే సెకండ్ క్లాస్ ఆర్ థర్డ్ క్లాస్కి ఇంపోర్ట్ చేస్తుంది. ఈ అమ్మాయి ఏ క్లాస్ అయితే ఆ క్లాస్ సెలెక్ట్ క్లాసు. ఇప్పుడు వీళ్ళు థర్డ్ క్లాస్కి మేము ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇది ఏ సెక్షన్లోకి, ఆ డేట్ ఆఫ్ అడ్మిషన్ వచ్చేసి ఇక్కడ కూడా ఏడో నెలలో అనేది మనం ఎంటర్ చేయాలి. అయితే వాస్తవంగానే రెండు వేల ఇరవై మూడు ఏడో నెల కాబట్టి ఇంపోర్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. చేసినప్పుడు ఇక్కడ are you sure to import the student name చూపిస్తుంది, క్లాస్ చూపిస్తుంది. ఇంపోర్ట్ అనగానే స్టూడెంట్ సక్సెస్ఫుల్ ఇంపోర్ట్ అది ఇన్ విత్ ఇన్ స్టేట్ చూపించాను. అవుట్స్ వెళ్ళిన తర్వాత థర్డ్ క్లాస్ కాబట్టి థర్డ్ క్లాస్ స్టూడెంట్ మీదకి వెళ్ళాలి. అందులో వ్యూ మేనేజ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఎవరైతే అన్నీ కంప్లీట్ చేస్తున్నామో ఇప్పుడు ఇంపోర్ట్ చేసినటువంటి అవుట్ సైడ్ స్టేట్ నుంచి ఇంపోర్ట్ చేసిన విద్యార్థి ఇక్కడ not started అని చూపిస్తుంది. ఈ అమ్మాయి ఈ లాగిన్లోకి వచ్చేస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా డాష్బోర్డ్లో తొందరగా వెంటనే అప్డేట్ కాదు, కౌంట్ తేడా అనేది వెంటనే చూపించదు. మనం ఒక అమ్మాయిని యాడ్ చేసినంత మాత్రం ఇక్కడ టోటల్లో అది చేంజెస్ ఉండదు. కానీ మనం వ్యూ మేనేజ్లోకి వెళ్తే ఆ విద్యార్థి ఇంపోర్ట్ అయిన విద్యార్థి మనకి కనిపించడం జరుగుతుంది. ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా ఒక వేరే మన స్టేట్లో ఉన్న విద్యార్థిని ఇలా ఎలా యాడ్ చేసుకోవాలనేది ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా ఆల్రెడీ గతంలో వేరే పాఠశాలలో చదివి ఉన్న విద్యార్థుల్ని మనం ఇలా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పటివరకు విత్ ఇన్ స్టేట్ చెప్పాను, ఇంపోర్ట్ అవుట్ సైడ్ స్టేట్ చెప్పాను. Drop box inactive students list మన పాఠశాలలో డ్రాప్ బాక్స్లో ఉన్న వారిని కూడా ఈ ఆప్షన్ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చు.